అన్నం పరబ్రహ్మ స్వరూపమని, ఆకలిగా ఉన్న వారికి ఆహారం అందించడంలో ఎంతో మహత్కరమైనటువంటి విషయమని ఆర్యవైశ్య డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ స్పష్టం చేశారు. అన్న సంతర్పణ సమితి ట్రస్ట్ నాలుగో వార్షికోత్సవ వేడుకలు వన్ టౌన్లోని పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజీలో ట్రస్ట్ అధ్యక్షులు, వ్యవస్థాపక కార్యదర్శి గుండు దిలీప్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్, అసిస్టెంట్ కమిషనర్ of police K Sravanthi Roy, ప్రముఖ కళాపోషకులు హజరత్తయ్య గుప్తా, వంకధర వాసుదేవరావు, గుడిపాటి కిషోర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డూండి రాకేష్ మాట్లాడుతూ ఆకలిగా ఉన్న వారికి ఆకలి తీర్చడమే ధ్యేయంగా అన్న సంతర్పణ సమితి ట్రస్ట్ ఏర్పాటు చేసి నిర్విరామంగా వాళ్ళ ఆకలి తీర్చడం గొప్ప విషయమని అన్నారు. గత 4 ఏళ్లుగా నిరాశ్రయులకు అన్న సంతర్పణ సమితి ఆధ్వర్యంలో నిరాశ్రులైన వారికి ఆకలి తీర్చడం గొప్ప విషయం అన్నారు. ట్రస్ట్ ద్వారా పేదల ఆకలి తీరుస్తున్న ట్రస్ట్ సభ్యుల మానవత్వాన్ని కొనియాడారు. ట్రస్ట్ అధ్యక్షుడు గుండు దిలీప్ మాట్లాడుతూ కోవిడ్ సమయంలో అన్నార్తులను గుర్తించి వారి ఆకలి తీర్చాలన్న లక్ష్యం నుండి ట్రస్టు ఆవిర్భవించిందని తెలిపారు. కొద్ది మందితో ప్రారంభమై నేడు 220 మంది శాశ్వత సభ్యులు, 150 మంది వాలంటీర్లు ట్రస్ట్ ద్వారా అవసరమైన వారికి నిత్యం అన్నదానం చేస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా తమ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శాశ్వత భవన నిర్మాణం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. దుర్గమ్మ గుడి వద్ద సత్రం తీసుకొని గుడికి వచ్చే భక్తులకు అన్నదానం చేసేందుకు ఏర్పాటు చేసినట్లు వివరించారు. వార్షికోత్సవం సందర్భంగా వేసవి శిక్షణా తరగతులు నిర్వహించి శిక్షణలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో Vasavi Club International district governor Thunuguntla Sridhar, Vasavi Club International district governor Annam Sai Sunitha, trust కార్యదర్శి పిఎస్ఆర్ మూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అవగాహన కల్పించారు. నేను కన్నడ చేతులు నావి దడదడలాడిస్తాను అనేటువంటి అధికారులు ఉన్న రోజుల్లో మరి చాలా సాఫ్ట్గా, స్మూత్గా మీ అందరి హృదయాలకి చొచ్చుకునే విధంగా చక్కని పలుకులతో మీకు అవగాహన కల్పించారు. నేను ఇప్పుడే అంటున్నాను, మేము బయట చాలా అవగాహన సదస్సులు కల్పిస్తుంటాము, మిమ్మల్ని స్పీకర్గా వాడుకోవచ్చు మేము అని. కాబట్టి ఆ అమ్మాయిని కూడా ఆశీర్వదిస్తూ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మీ అందరి పక్షాన ఆ అమ్మాయిని కూడా అభినందిస్తాను.
శాలువాల సంచులు సంచులు వేసుకొచ్చినట్టున్నారు కదా, శాలువాల సంచులు సంచులు వేసుకొచ్చినట్టున్నారు. సార్ ఇది ఒకసారి. Right sir.
మరి అన్నదాన సమితి అనగానే రాకేష్ చెప్పినట్టు ఆర్తులో ఎంతో మందిని స్వాంతం చేకూరుస్తున్నటువంటి సంస్థ. మరి దాంట్లో చక్కగా వ్యవస్థాపక సభ్యుడిగా ఉన్నందుకు కూడా నా జన్మ ధన్యమైందని చెప్పి కోరుకుంటూ, మరి కార్యవర్గం మరింత ఉన్నతిని సాధించాలని చెప్పి మన క్షేత్రపాలిత కనకదుర్గమ్మ సదా వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ. ఎదగాలని చెప్పి మాతా కన్యకా పరమేశ్వరి అలాగే కనకదుర్గమ్మని ప్రార్థిస్తూ.
Okay sir, smile smile, ready.
శతం జీవ వరదో వర్ధమానః శతమితి శతం దీర్ఘమాయుః మరుత ఏవ వర్ధయంతి. మరుత ఏవ వర్ధయంతి. శతమేనం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతం దీర్ఘమాయుః, శతం దీర్ఘమాయుః. మరి దిలీప్ గారు ఆయన సహచరులు అందరూ కూడా సమాజ సేవలో ఎప్పటికప్పుడు పరుగులెత్తుతూ ఉంటూ సమాజంలో శాంతి సౌఖ్యాలు నెలకొనేలాగా వారు కృషి జరుపుతారని, సమాజం అంతా శాంతిమయంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. God bless Dilip.
మరి ఈ రోజు పేద ప్రజల ఆకలి తీర్చడానికి గతంలో కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం వచ్చిన ప్రభుత్వం వాటిని ఆపేసి పేద ప్రజలు ఎవరైతే రోడ్డు మీదకి వచ్చి ఆకలి అన్నం మహాప్రభు అనే వాళ్ళకి అన్నం లేకుండా చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. కానీ ఆ టైంలోనే దిలీప్ గారు, వాసుదేవరావు గారు ఇలాంటి పెద్దలందరూ కలిసి అన్న సంతర్పణ సమితి ట్రస్ట్ అని ఒకటి ఏర్పాటు చేసి వారి సొంత నిధులతో వేడివేడిగా అన్నం కానివ్వండి, చపాతీ కానివ్వండి, కూరలు కానివ్వండి, పేద ప్రజల కడుపు నింపడానికి రోడ్డు మీదకి వచ్చి 12 గంటల టైం పెట్టుకొని టైం కొట్టేంత వరకు ఎవరికి ఎన్ని ఇబ్బందులు ఎన్ని పనులు ఉన్నా కూడా ఒక టీముని ఏర్పాటు చేసుకొని ఆ టైం ప్రకారం రోడ్డు మీదకి వచ్చి పేద ప్రజల ఆకలి నింపారు. అంతేకాకుండా మొన్న ఈ మధ్య విజయవాడని ముంచెత్తిన వరదల్లో కూడా ఎన్నో వేల మందికి అన్నదానాలు చేసి, పుస్తకాల దానాలు చేసి ఎంతో మంది పేద ప్రజలకు అండగా నిలబడ్డ ఈ అన్న సంతర్పణ సమితి ట్రస్ట్ కి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ రోజు 4వ వార్షికోత్సవం చేసుకుంటున్నారు. వాళ్ళు బిల్డింగ్ కూడా కట్టబోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ మరింత మంది పేద ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ముందుకు సాగాలని, దీనికి సంబంధించి మేము అన్ని వేళలా కూడా వారికి అందుబాటులో ఉండి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాను.
నా సమితి అధ్యక్షుడిని. ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. మరి గత 4 సంవత్సరాలుగా అన్న సంతర్పణ సమితి ట్రస్ట్ పేరుతో ప్రతిరోజు నిత్య అన్నదానం చేస్తున్నాం. 50 మందికి రోజుకి మనం పెడదామన్న ఉద్దేశంతో మొదలుపెట్టిన ఈ సంస్థ ఈ రోజున 800 మందికి విజయవాడలో ప్రతిరోజు అన్నదానం చేస్తున్నాం. అందులోనూ గవర్నమెంట్ హాస్పిటల్, పాత గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు 400 మందికి పేషెంట్లకి, పేషెంట్లు అటెండర్స్ కి మనం వాళ్ళకి రోజు ఎక్కడి నుంచో వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే దాదాపుగా వచ్చే వాళ్ళందరూ కూడా పేద పేద వాళ్ళు ఉంటారు. మరి అటువంటి వారికి మనం అన్నం పెట్టడం అనేది చాలా సంతృప్తికరంగా ఉంది. మరి మా 9 మందితో మొదలుపెట్టిన ఈ సంస్థ 250 మంది సభ్యులు ఉన్నారు, ఈ దాతలు ఉన్నారు. అందరి సహకారంతో ఈ సంస్థని ముందుకు తీసుకెళ్లి నిర్విరామంగా నిర్విఘ్నంగా నడిపిస్తున్నాము. మరి ఇంకా ఎక్కువ సేవలు పెంచాలన్న ఉద్దేశంతో ఒక శాశ్వత భవనం, అత్యాధునికమైన వంటశాల కట్టి ఇంకా ఎక్కువ మందికి అన్నదానం చేయాలని ఈ ఆలోచనతో ఈ భవన నిర్మాణాన్ని పూనుకున్నాము. మరి ఇప్పుడు సింగ్నగర్ డిమార్ట్ ఎదురుగా 300 గజాల స్థల భూమి సేకరించి ఇప్పుడు అక్కడి నుంచి ఆ భూమి నెక్స్ట్ ఇయర్ కల్లా కంప్లీట్ చేసి అక్కడి నుంచి ప్రతిరోజు ఈ అన్నదాన కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాము. మరి దీనికి దాతలందరూ కూడా సహకరించి మరి ఈ రోజు వచ్చిన మా సంస్థకి అతిథులుగా వచ్చిన వారందరూ కూడా వారి ఇది ప్రకటించారు మాకు. సో చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.